రాష్ట్రంపై డెంగీ పంజా విసిరింది. గత ఐదేళ్లతో పోల్చితే ఈసారి కేసులు భారీగా పెరిగాయి. సుమారు పదివేల మందికి పైగా డెంగీ బారిన పడినట్లు ఇటీవల విడుదలైన కేంద్ర గణాంకాలు చెబుతున్నాయి. దేశవ్యాప్తంగా గతేడాదితో పోలిస్తే ఈసారి దాదాపు లక్ష వరకు డెంగీ కేసులు తగ్గగా తెలంగాణలో మాత్రం బాధితుల సంఖ్య పెరగడం హెచ్చరికలు పంపింది.
తీవ్రమైన జ్వరం, విపరీతమైన నీరసం, తలనొప్పి, కీళ్ల నొప్పులు వస్తే అది పక్కాగా డెంగీ జ్వరమే అంటున్నారు వైద్యులు. సాధారణంగా ఏటా సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు డెంగీ కేసులు ఎక్కువగా నమోదవుతుంటాయి. అయితే ఈసారి జూలై, ఆగస్టు మాసాల్లోనే ఈ కేసులు భారీగా నమోదయ్యాయి. రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ చివరి నాటికి దాదాపు తొమ్మిది వేల మంది ఈ మహమ్మారి బారిన పడినట్లు అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన డెంగీ నివేదికతో తెలంగాణలో కేసుల సంఖ్య భారీగా పెరిగినట్లు వెల్లడైంది. తెలంగాణతో పోలిస్తే పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కేసుల సంఖ్య సగానికి తగ్గింది. ఈ ఏడాది ఏపీలో నాలుగు వేల ఏడు వందల తొంభై డెంగీ కేసులు నమోదైనట్లు అధికారిక గణాంకాలు వెల్లడించాయి. గతేడాదితో పోలిస్తే దాదాపు రెండు వేల వరకు కేసులు తగ్గినట్లు తెలుస్తోంది. కర్ణాటక, కేరళలోనూ కేసుల సంఖ్య అధికంగానే ఉంది. ఈ ఏడాది దేశవ్యాప్తంగా లక్షా ఎనభై ఆరు వేల ఐదు వందల అరవై ఏడు కేసులు నమోదు కాగా నూట అరవై మంది మృతి చెందారు. గతేడాది సుమారు మూడున్నర లక్షల మంది మహమ్మారి బారిన పడగా నాలుగు వందల ఎనభై ఐదు మంది మృతి చెందారు. అంటే గతేడాదితో పోలిస్తే సుమారు లక్షకు పైగా కేసులు తక్కువగానే నమోదైనట్లు తెలుస్తోంది. కోవిడ్ సమయంలో కూడా కేవలం రెండు వేల కేసులే నమోదు కాగా రెండు వేల ఇరవై మూడులో ఆ సంఖ్య ఎనిమిది వేలకు పెరిగింది. ఈ ఏడాది అత్యధికంగా తొమ్మిది వేల ఏడు వందల అరవై ఒక్క మంది డెంగీ బారిన పడ్డారు. కేసుల్లో అత్యధిక భాగం హైదరాబాద్లోనే నమోదు కావడం కలవరపెడుతోంది. డెంగీ కేసులు పెరగడానికి వాతావరణంలో మార్పులు, పరిసరాల అపరిశుభ్రతే కారణమని వైద్యులు చెబుతున్నారు.
ఎక్కడైతే పరిసరాలు శుభ్రంగా లేవో, ఎక్కడైతే దోమల సంఖ్య ఎక్కువగా ఉందో ఆ చోట్లోనే మనకి డెంగీ బీమారి ఎక్కువ సంఖ్యలో కనిపిస్తుంది. డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు భరించలేనంత వల్లు నొప్పులు, కొంతమందిలో దగ్గు, జలుబు, తలనొప్పి ఇవి కూడా ఉండొచ్చు. డెంగ్యూ జ్వరం వచ్చిన తర్వాత నాలుగు నుంచి ఐదు రోజులు ఫెబ్రైల్ ఫేస్ అనగా జ్వరం వస్తుంది. ఆరు నుంచి ఏడో రోజు, ఆరు నుంచి ఎనిమిదో రోజు మధ్యలో క్రిటికల్ ఫేస్ అనగా పేషెంట్ సిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దోమకాటు నుంచి మనని మనను ప్రివెంట్ ప్రివెంట్ చేసుకోవడము, చెత్త పదార్థాలు ఎక్కువసేపు మన లొకాలిటీలో ఉండకుండా చూసుకోవడము. సో దోమల సంఖ్య పెరగకపోతే డెంగీ బీమారి యొక్క ఇన్సిడెన్స్ తగ్గుతుంది.
ప్రజలు అప్రమత్తంగా ఉండడంతో పాటు పరిశుభ్రమైన వాతావరణాన్ని ఇంటి చుట్టుపక్కల ఉండేలా చూసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. అప్పుడే ఎటువంటి రోగాలు దరిచేరవని చెబుతున్నారు.